గాయపడి రెండు కాళ్లు కోల్పోయిన కార్మికుడికి న్యాయం జరగాలి. భవన నిర్మాణ కాంట్రాక్ట కార్మికుల నిరసన. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై మూడవ వార్డులో భవన నిర్మాణ కార్మికులు నిరసన తెలియజేస్తున్నారు. కారణాలు ఈ విధంగా ఉన్నాయి. మంగళవారం సాయంత్రం కాంట్రాక్టర్ దగ్గర విధులు నిర్వహిస్తున్న కార్మికుడు ప్రమాదవశాత్తు మూడవ ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడని, ప్రమాదంలో కార్మికుడికి రెండు కాళ్లు ఒక చెయ్యి విరిగిపోయినను కాంట్రాక్టర్ బుద్ధి బయటపడింది. ప్రభుత్వాసుపత్రిలోనే వైద్యం చేయించుకోమని ప్రైవేట్ ఆస్పత్రిలో వైద్యానికి తమ దగ్గర నిధులు లేవని కాంట్రాక్టర్ తెలియపరచాడని ఆవేదన వ్యక్తపరిచారు. తోటి కార్మికులు ఈ ఘటనపై తోటి కార్మికులు స్పందన నిరసన తెలియజేస్తూ వారు చేస్తున్న డిమాండ్ అంగవైకల్యం, రెండు కాళ్ల విరిగి భుజం జారిన వ్యక్తికి సరియైన వైద్యంను మంచి ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స చేయించి కోలుకునే వరకు ఆయన కుటుంబ సభ్యులకు జీతం కూలీ ఇవ్వాలని, అనంతరం ఆయన పనికి వెళ్లలేని పక్షంలో వాళ్ల కుటుంబ పోషణకు నష్టపరిహారాన్ని చెల్లించాలని కోరుతూ నిరసన తెలియజేస్తున్న తోటి కార్మికులు. గాయపడి రెండు కాళ్లు కోల్పోయిన కార్మికుడికి న్యాయం జరగాలి. భవన నిర్మాణ కాంట్రాక్ట కార్మికుల నిరసన. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై మూడవ వార్డులో భవన నిర్మాణ కార్మికులు నిరసన తెలియజేస్తున్నారు. కారణాలు ఈ విధంగా ఉన్నాయి. మంగళవారం సాయంత్రం కాంట్రాక్టర్ దగ్గర విధులు నిర్వహిస్తున్న కార్మికుడు ప్రమాదవశాత్తు మూడవ ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడని, ప్రమాదంలో కార్మికుడికి రెండు కాళ్లు ఒక చెయ్యి విరిగిపోయినను కాంట్రాక్టర్ బుద్ధి బయటపడింది. ప్రభుత్వాసుపత్రిలోనే వైద్యం చేయించుకోమని ప్రైవేట్ ఆస్పత్రిలో వైద్యానికి తమ దగ్గర నిధులు లేవని కాంట్రాక్టర్ తెలియపరచాడని ఆవేదన వ్యక్తపరిచారు. తోటి కార్మికులు ఈ ఘటనపై తోటి కార్మికులు స్పందన నిరసన తెలియజేస్తూ వారు చేస్తున్న డిమాండ్ అంగవైకల్యం, రెండు కాళ్ల విరిగి భుజం జారిన వ్యక్తికి సరియైన వైద్యంను మంచి ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స చేయించి కోలుకునే వరకు ఆయన కుటుంబ సభ్యులకు జీతం కూలీ ఇవ్వాలని, అనంతరం ఆయన పనికి వెళ్లలేని పక్షంలో వాళ్ల కుటుంబ పోషణకు నష్టపరిహారాన్ని చెల్లించాలని కోరుతూ నిరసన తెలియజేస్తున్న తోటి కార్మికులు.
పేదవాళ్ళం అందరమును అందరూ పని చేసుకునే వాళ్ళం. ఈరోజు ఈరోజు మా ఆయనకి జరిగింది రేపు పొద్దున ప్రతి ఎవరికి కూడా జరగకూడదు. కాంట్రాక్టులు అందరూ జాగ్రత్త పడాలి. దానికోసం మేము పోరాటానికి సిద్ధపడ్డాం. కాబట్టి మాకు మాకు పోరాటానికి మా సభ్యుడు మాకు ఇంటికి రావాలి.
మీ ప్రధాన డిమాండ్లు ఏమిటి?
ప్రతి ఒక్క సభ్యుడు మాకు యాక్సిడెంట్ అయిన సభ్యుడు ప్రశాంతంగా ఇంటికి రావాలి. ఆయనకి ఆరు నెలల్లో సంవత్సరమో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఏ అభ్యంతరం లేకుండా ఈ కాంట్రాక్ట్ అనేది ఆయనకి న్యాయం చేసేటట్టు మేము పోరాటం చేయడం జరుగుతుంది.
పోలీస్ స్టేషన్ ఫిర్యాదు ఇచ్చారా?
లేదు, ఇవ్వలేదు ఇంతవరకు మేము. ఎందుకంటే మేము ఆల్రెడీ మేము ఒక యూనియన్లో ఉన్నాము, మాకు యూనియన్ ఉంది.
యూనియన్ మాట్లాడడం
మాకు నలుగురితో పాటు సాంప్రదాయంగా మాట్లాడిన తరువాత న్యాయం జరగకపోతే మేము లేబర్ కోర్టుకి వెళ్తాం. లేబర్ కోర్టులో హై లెవెల్లో కూడా మేము ఈ ప్రాసెస్ జరగడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎటువంటి పరిస్థితుల్లో న్యాయం చెయ్యాలి. ఈ మీడియా మిత్రులు కూడా మేము విన్నపించుకుంటే ఏంటంటే మాలాంటి వ్యక్తులకి, మాలాంటి కూలి పని చేసుకునే వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా మీరు కూడా న్యాయం చేసేటట్టు ఈ పోరాటం మీ ద్వారా కూడా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు ఈశ్వరరావు అండి, G Eswararao, Gantireddy Eswararao. First of all press meet వారికి నమస్కరించి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మా బాధ మా బాధలు తెలియ తెలియపరచాలి, బయటికి తెలియపరచాలి అనేసి ప్రెస్ మీట్ వారు మాకు ప్రోత్సహించడానికి మా దగ్గరకు వచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మూడు ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు తిరునాథ్ అనే వ్యక్తి. ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు. కాంట్రాక్టర్ పేరు ఏం పేరు అండి?
అప్పలనాయుడు అప్పలనాయుడు అప్పలనాయుడు
అప్పలనాయుడు. కాంట్రాక్టర్ పేరు అప్పలనాయుడు. మూడు ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఏంటంటే అది కేహెచ్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత రెండు కాళ్ళు ఇరిగిపోయి నెక్స్ట్ అతను లైఫ్లో కూడా ఎందుకు పనిచేయడు కూడాను. నెక్స్ట్ ఇంకేంటంటే అతనికి అంటే అతనికి జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం అతనికి జరగవలసింది జరగలేదు, హాస్పిటల్లో జరగలేదు, ట్రీట్మెంట్ జరగలేదు. నెక్స్ట్ ఇంకొకటి లేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే అతను ఏంటన్నాడంటే హాస్పిటల్లో మేము చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటానంటే చూపించుకోండి, లేదంటే బయటి పట్టున వెళ్తానంటే మాకు సంబంధం లేదు అనేసి అన్నాడు. నెక్స్ట్ ఇంకోటి కూడా హాస్పిటల్ కూడా స్ట్రైక్ అంట కదండి, డాక్టర్లు డాక్టర్లు కూడా చూడరంట.
అదే దాని
నెక్స్ట్ ఏంటంటే అతనికి జరిగింది చిన్న చితగా కాదు, రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. నెక్స్ట్ ఇంజూర్, నెక్స్ట్ జబ్బుగూడు కూడా వదిలేసింది ఇంజూర్.
చెయ్యలేదు
అతనికి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది, ట్రీట్మెంట్ లేదు. నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అతని బాధలు చూడలేక, అమ్మాయి అంటుంటే అతని బాధలు చూడలేక వాళ్ళు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు.
వాడికి వెళ్ళి ఫోన్ చెప్తాను, ఫోన్ చేస్తాను.
నెక్స్ట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను న్యాయం చేయాలని మేము మేము జయేంద్ర కాలనీ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి సంఘం పెద్దలుగా మేము మాట్లాడుతున్నాం.
సరే సార్, నేను ఫోన్ చేస్తాను, ఐదు నిమిషాలు ఫోన్ చేస్తాను, వెళ్ళి మాట్లాడు.
నేను ఒక బొట్టలైన ఎత్తిన తర్వాత చెప్పు.
చెప్తాను. మాట్లాడు.
తిరునాథ్ అని వ్యక్తి అండి, మూడో ఫ్లోర్ నుంచి పరంజి మీద నుంచి పడిపోయారు. మరి అతనికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం. ఈ న్యాయంలో మేము మాకు ఆ పిల్లలకి, ఆ భార్యకి, ఆ పిల్లలకి అన్ని న్యాయంగా జరగాలని మేము పోరాడుతున్నాం.
కార్మిక సోదరులందరికీ మా యొక్క నమస్కారం అండి. మేము ఇలాగ అరవై మూడో వార్డు కార్మిక సేవా సంఘానికి ఉన్నాం, మేము పెద్దగా ఉన్నాం. మా యొక్క మరి కార్మికుడైనటువంటి ఒక కాంట్రాక్ట్ ద్వారా మూడో ఫ్లోర్ నుంచి కర్ర పరం జరిగిపోవడం వల్ల జారి కింద పడిపోయాడు. పడిపోయారు, కాళ్ళు చేతులు విరగడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్తో మేము మాట్లాడితే మేము అంత తోచి ఉండదు ఇవ్వలేము, మీరేం చేస్తారు చేయండి అన్న మాట వచ్చేసరికి మేము ఇలాగ కార్మికులంతా డిమాండ్ చేసాం. మా కార్మిక సోదరుడికి హాస్పిటల్కి నయం చేసి ఇంటికి వచ్చేటట్టుగా మాకు చేయండి. ఫర్దర్లో అతను రెండు కాళ్ళు కోల్పోయాడు కనుక ఫర్దర్లో అతను ఇంకా పనికిరాదు చేయలేడు కనుక జీవనోపాధి కింద మాకు సాయం చేయండి మాకు కోరడం జరిగింది. తర్వాత వాళ్ళకి చిన్న చంటి పిల్లలు, రెండు చిన్న చంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మేరకు మేము డిమాండ్ చేయడం జరిగింది.
దానికి కాంట్రాక్టర్ వ్యతిరేకం చేయడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి న్యాయం చేయకూడదని మేము కార్మిక సోదరులందరినీ ప్రాధాయపడుతూ మేము సెలవు తీసుకున్నాం.